మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
America అధ్యక్ష ఎన్నికల్లో trump పోటీ చేస్తారా లేక nikki హేలీనా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తాజాగా trump nikki haley భర్తపై చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు కారణమని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే రిపబ్లికన్ పార్టీలో కీలకంగా మారిన వీరిద్దరి పోరు తాజా వ్యాఖ్యలతో మరింత కాకరేపుతోంది.
రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం nikki haley, Donald Trump పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే యుఎస్ లో పార్టీ ప్రైమరీ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా వీరిద్దరూ ఇప్పుడు ర్యాలీలో, ప్రచార సభల్లో పాల్గొంటూ ఉన్నారు. అందులో భాగంగానే trump మరో పోటీదారైన nikki హేలీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆయనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎవరేమనుకున్నా పర్లేదన్నట్లుగా వ్యవహరిస్తుంటారు అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump. ఆ మాటల తీరుతోనే బోలెడన్ని విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఆయన తీరులో మార్పు లేదు. మరోవైపు అమెరికాకు దేశాధ్యక్షుడు కావాలన్న పట్టుదలతో ఉన్న ఆయన ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఆయన సొంత పార్టీలో ప్రత్యర్థులు ఆయనతో పోటీ పడుతున్న వేళ వారిపై నిర్దాక్షిణ్యంగా వ్యాఖ్యలు చేసేందుకు వెనకాడడం లేదు. పోటీ బరిలో ఉన్న మహిళా ప్రత్యర్థి nikki haley భారత మూలాలపైన ఆయన మాటలు విసిరారు. నెవడా స్టేట్లో trump ఆమె గట్టి పోటీ ఇస్తున్నారు. ఇలాంటి వేళ nikki haley భర్తపై trump అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ప్రచారంలో nikki haley భర్త కనిపించడం లేదు, ఆయన ఎక్కడా, ఆయనకేమైంది లాంటి ప్రశ్నలు వేస్తూ విమర్శలు చేశారు. దీనిపై తాజాగా nikki haley రియాక్ట్ అయ్యారు. trump ఉద్దేశించి కాసింత ఘాటుగా స్పందించారు. ఇలాంటి ప్రశ్నలు ముఖాముఖి డిబేట్ సమయంలో అడిగితే బాగుంటుందని, అంతే తప్పించి తాను లేనప్పుడు ఇలాంటి విమర్శలేంటి అంటూ మండిపడ్డారు. ఆయనకు ఏదైనా అనిపిస్తే సూటిగా చెప్పాలే తప్పించి వెనకాల విమర్శలు చేయొద్దన్న nikki haley స్టేజ్ మీదకు వచ్చి తనతో డిబేట్లో మాట్లాడాలన్నారు. తన భర్త దేశానికి సేవలు అందించారన్న nikki haley, దాని గురించి నీకు ఏం తెలియదు, మైకెల్ సేవల గురించి నేను గర్విస్తున్నా, ప్రతి మిలిటరీ ఫ్యామిలీకి తెలుసు అందులో పనిచేసిన వారి త్యాగం గురించి.
మిలిటరీ బలగాల త్యాగం గురించి తెలియని వారు అమెరికా కమాండర్ ఇన్ చీఫ్ గా వ్యవహరించే అర్హత ట్రంప్ కు లేదన్నారు. మిలిటరీ బలగాల త్యాగాలను కించపరిచే ట్రంప్ మిలిటరీ డ్రైవర్ లైసెన్స్ ను పొందడానికి కూడా అర్హుడు కాదంటూ తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. ఇదిలా ఉంటే తనపై ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు nikki haley భర్త సైతం రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో ఆయన ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఇదే మనుషులకు జంతువులకు మధ్యనున్న తేడా అంటూ అనాల్సిన మాటను సూటిగా అనేశారు. అంతేగాక జంతువులు ఎప్పుడూ మూగ జంతువుకు నాయకత్వం వహించడానికి అనుమతించమని వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు. మాట అనడం ఎందుకు, అంతకు రెట్టింపు మాటలు అనిపించుకోవడం ఎందుకు అన్న మాట ట్రంప్ తీరును చూస్తే అర్థం కాక మానదన్న టాక్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఇదిలా ఉంటే మేజర్ మైకెల్ హేలీ గత జూన్ నుంచి హార్న్ ఆఫ్ ఆఫ్రికా ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ విషయం గురించి తెలియని ట్రంప్ దక్షిణ కరోలినాలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన ప్రస్తావన తెచ్చారు. ట్రంప్ విమర్శలకు nikki ఘాటుగా స్పందించారు. గతంలో ట్రంప్ మానసిక పరిస్థితి గురించి తాను చేసిన వ్యాఖ్యలు సరైనవేనని అన్నారు. కాగా ట్రంప్ వ్యాఖ్యలపై అమెరికా అధ్యక్షుడు డెమోక్రటిక్ నేత జో బైడెన్ కూడా తీవ్రంగా మండిపడ్డారు. సైనికులంటే అతడు బానిసలని భావిస్తాడని, ఈ వ్యక్తి ముఖానికి దేశ సేవకున్న విలువేంటో తెలియదని ట్విట్టర్లో ధ్వజమెత్తారు. హేలీ తన ప్రత్యర్థి పార్టీ నాయకురాలైన సైనికుల సేవలను హేళన చేయడంతో అధ్యక్షుడు బైడెన్ స్పందించారు. దళాలకు మద్దతిచ్చి సైనిక కుటుంబాలు చేసే త్యాగాలను అర్థం చేసుకునే వారిని కమాండర్ ఇన్ చీఫ్ గా ఎన్నుకోవాలని ఆమె తన మద్దతుదారులను కోరారు. ఈ ఎన్నికల్లో పాల్గొనడం ఎన్నడూ ముఖ్యమైనది కాదు, ఇది మన దేశ ఆత్మ కోసం యుద్ధమని హేలీ జోడించారు. హేలీ భర్తపై ట్రంప్ చేసిన వ్యాఖ్యపై పలు వర్గాల నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం గ్రాండ్ ఓల్డ్ పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీలో రేసు కొనసాగుతోంది. అయితే రేసులో ఒక్కొక్కరిగా అభ్యర్థులు తమ అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకుంటున్నారు.
తొలుత మైక్ పెన్స్, తర్వాత వివేక్ రామస్వామి, ఇప్పుడు డిసాంటిస్ వరుసగా వెనక్కు మళ్లారు. అయితే ట్రంప్ కు ప్రధాన ప్రత్యర్థిగా హేలీ రేసులో మిగిలారు. దీనికి తోడు నెమ్మదిగా హేలీ రాజకీయ గ్రాఫ్ పెరుగుతూ వస్తోంది. ఇప్పుడు ఆమె ట్రంప్ కంటే కేవలం 10 పాయింట్లు మాత్రమే వెనుకబడి ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మిగిలిన అభ్యర్థులకు మద్దతుగా నిలిచిన పార్టీలోని సభ్యులు ఇప్పుడు ట్రంప్, హేలీ వర్గాలుగా విడిపోయారు. దీనికి తోడు ఇద్దరు నేతలు తమ ప్రత్యర్థులను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నారు. nikki haley ట్రంప్ కు మానసిక స్థిరత్వం లేని వ్యక్తిగా అభివర్ణిస్తున్నారు. ఆయన మాటలు వాచాలత అధ్యక్ష పదవికి అంగీకార యోగ్యం కాదంటున్నారు. హేలీ భర్తపై ట్రంప్ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి.